నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. పిల్లలకి ఈ మధ్య కాలంలో ఫోన్లు లేనిదే ముద్ద కూడా దిగట్లేదు. అట్లీస్ట్ అన్నం తినాలంటే కూడా ఫోన్ పెట్టాలి, ఆ ఫోన్లో బొమ్మలు పెడితేనే అన్నం తింటారు. బయటికి వెళ్తుంటే అమ్మ నాకు ఫోన్ కావాలి, నేను ఆడుకుంటాను. ఇంకెక్కడ వెళ్ళినా సరే ఈ మధ్య మరీ మితిమీరిపోయి ఫోన్ ఇస్తే తప్ప నేను ఇంకే పని చేయను, ఫోన్ ఒక గంట ఆడుకోవడానికి ఇవ్వండి, ఇంకేమైనా చేస్తాను, ఫోన్ ఫోన్ ఫోన్. ఈ మధ్య కాలంలో ఒక అమ్మాయి ఫోన్ ఇవ్వలేదని చెప్పేసి రోడ్డు మీద కూర్చొని నాకు ఐఫోన్ కావాలి, ఐఫోన్ కొనివ్వండి, ఫోన్ లేకపోతే నేను ఇంటికి కూడా రాను, నాకు ఇల్లు లేకపోయినా పర్లేదు, నాకు ఫోన్ కావాలి అని రచ్చ చేసే అంతా వాళ్ళ మైండ్ అలా మారిపోతుంది. దానికి కారణం ఏంటి, వాళ్ళ మైండ్ సైకాలజీ ఎలా తీసుకోవాలి మనం, ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు మైండ్ మ్యాటర్స్ ప్రోగ్రాంలో నాతో పాటు motivational speaker Rammohan Namile sir ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir.
Hello అమ్మా.
బాగున్నారు సార్?
ఫైన్ అమ్మా.
పిల్లలు అంటే అప్పుడు నేను చదువుకున్న రోజుల్లో నాకు ఫోన్ అంటే నేను డిగ్రీనో లేకపోతే బి ఏదైతే నేను చదివానో అక్కడ వచ్చేదాకా ఇంటర్ అయిపోయే వరకు నాకు అసలు ఫోనే ఇవ్వలేదు మా ఇంట్లో. ఇప్పుడు ఫోన్ అంటే చిన్నప్పటి నుంచి తినడానికి ఫోన్ కావాలి, స్కూల్కి వెళ్ళాలంటే ఫోన్ కావాలి, ఫోన్ లేకపోతే నేను బ్రతకలేను అనే అంత మారిపోతున్నారు పిల్లలు. దానికి కారణం ఏమై ఉండొచ్చు సార్?
పిల్లల ముందర parents they should not exhibit the mobile.
okay
ఇది ఒక స్టెప్, అంటే ప్రివెంట్ చేయడానికి చెప్తున్నాను.
ఓకే.
వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత మీరు ఫోన్ మాట్లాడుకోవచ్చు కదా, that is one thing.
Okay.
తర్వాత ఫోన్ ఒక పర్టికులర్ కార్నర్లో, ఒక రూమ్లో కార్నర్లో పెట్టి where child has no access to there, అక్కడ పెట్టు, కాల్ వచ్చినప్పుడు అక్కడ పోయి మాట్లాడు. This is one thing. అంటే వాళ్ళకి ఆ రుచి చూపించొద్దు.
ఓకే.
రుచి మరగడము అని మనం ఒక పదము వాడతాము.
అవును.
రుచి అంటే not only food, ఏదైనా కూడా outside food also we use the word.
yeah. Correct.
So ఒక రుచి కల్పించిన తర్వాత ఆ రుచికి వీళ్ళకు అలవాటు, ముందు అలవాటు, ఆ తర్వాత బానిస, వ్యసనము, ఆ లెవెల్కి పోకుండా చూసుకోవాలి.
వ్యసనం.
This is one side.
Okay.
Second side, ఇప్పుడు డిజిటల్ ఏజ్లో ఉన్నాం కనుక మనము స్కూల్లో ఎల్కేజీ యూకేజీ నుంచి కూడా లెసన్స్ అన్నీ మానిటర్ మీద కానీ ఫోన్లోనే చెప్తుంటారు.
ఓకే.
కంప్యూటర్స్ అంటే మీరు మొబైల్ అన్నా, కంప్యూటర్ అన్నా, ట్యాబ్లెట్ అన్నా, whatever you say, ultimately they are they come under the same group.
Screen. Yes.
ఇది నా పాయింట్ ఏమంటే వీళ్ళకి పిల్లలకి అందరికీ కస్టమైజ్డ్ అంటే the content in the mobile should be customized, it should not be open.
Okay.
అంటే వాళ్ళు ఏది పడితే ఫోన్ చేయడము, ఏది పడితే అది యూట్యూబ్లో పనికొచ్చేవి పనికిరానివి చూడడానికి వీలు లేకుండా, చిన్నపిల్లలకు కూడా చందమామ కథలు లాంటివి అంతవరకే లిమిట్ ఉండాలి.
ఓకే.
Age appropriate, ఆరేళ్ల వరకు ఏది చూపించవచ్చు అది, పదేళ్ల వరకు ఏది, it should be totally curriculum based.
okay.
ఓకే.
అవి ఉండాలనేసి నా ఉద్దేశం. Because we cannot totally do away with the mobile, because that is the ruling the world కదా.
Okay.
So that also we should not forget.
అవును.
At the same time పిల్లలకి we can also put your timing also. I will give the mobile only the from this time to this time, అది కూడా చేయొచ్చు.
yes.
పిల్లలు కొంచెము బేసిక్గా అడమెంట్గా ఉంటారు బై their nature. అంటే because of the lack of analytical skill కొంచెం తక్కువ ఉండడం చేత వాళ్ళు ఏది కావాలంటే అదే కావాలన్న దాని మీద పోవచ్చు.
కావాలి. అవును.
అలానే బాలమేధావులు కూడా ఉన్నారు. We are seeing children after five six years reciting all the seven hundred shlokas of Bhagavad Gita ఐదారేండ్లకే.
Wow!
ఐదారేండ్లకే మంచి మంచి మ్యూజిక్ పాడే వాళ్ళు ఉన్నారు. అవన్నీ చైల్డ్ ప్రాడగీ అంటాం మనం, బాలమేధావులు.
అవును.
అవి ఎక్సెప్షనల్ కేటగిరీ.
ఓకే.
అయినా అల్టిమేట్గా ఒక మనిషిని మేల్ కానీ ఫిమేల్ కానీ ఎయిటీన్ ఇయర్స్ మెజారిటీ వచ్చేంత వరకు తీర్చిదిద్ది వాళ్ళని సొసైటీలో లాంచ్ చేస్తాం మనం. ప్రోడక్ట్ లాంచ్ చేస్తున్నాం మనం కూడా అంత ప్రోడక్టే. We are a bio product with life, other products are not having life.
అవును. Life.
అదే తేడా. సో మనం కూడా బయో ప్రొడక్ట్స్ కనుక వీళ్ళని సమాజంలో పద్దెనిమిది ఏళ్ళ వరకే బాగుపరచాల్సిన బాధ్యత పేరెంట్స్ మీద బేసిక్గా. ఆ తర్వాత elementary school teachers, elementary and secondary class ten వరకు, మోర్ పర్టికులర్లీ క్లాస్ టెన్ వరకు.
Secondary. ఓకే.
నేను ఒక స్టెప్ కూడా ముందుకు పోయి చెప్పేది అంటే క్లాస్ టెన్ వరకు టీచింగ్ పొజిషన్స్ అన్నీ exclusively should be reserved for ladies only. Why? ఎందుకు మేల్స్ టీచర్స్ ఉండకూడదు అంటే children at that age will be more comfortable with dealing with a women rather than a male teacher.
Okay.
For that simple reason, junior college, degree కాలేజ్లో irrespective of this one, based on the merit you can give.
Gender?
కానీ పదో తరగతి వరకు are at least ఐదో ఆరో తరగతి వరకు entire teaching staff should be women అని this is my personal this thing.
A woman.
అంటే Societal కాన్షియస్లో నేను ఆలోచించిన దాన్ని బట్టి నాకు ఇది.
Okay.
So we cannot do away with mobile, that we should understand. అలానే ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని మొబైల్స్ కూడా అవసరం లేకుండా కామన్గా కూడా we can add. పిల్లలకి ఉన్నప్పుడు మనము తగ్గించి యూజ్ చేయాలి. చాలా Emergency calls వచ్చినాయి, that's okay.
Okay.
పిల్లలకి డైవర్షన్ టాక్టిక్స్ అని కూడా ఉంటుంది.
ఓకే.
వాళ్ళు మొబైల్ అన్ని లోపల ఇగో ఇగో అనేసి we can divert their mind to some other thing.
Okay. Games ఏమైనా పెట్టడం కానీ.
Games, game physical గేమ్స్కి we should divert rather than mobile games.
Yes. Mobile games.
Mobile గేమ్స్లో కూడా అదొక పిచ్చి ఉంది. They are also mould ఏంటంటే పీపుల్ are climbing, దాంట్లో చూపించినట్టుగా ఆ దూకమంటే పైనుంచి దూకేస్తున్నారు.
Correct.
That is also happening కదా. సో అది ఫిజికల్ గేమ్స్లోకి వెళ్తే హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది.
PUBG అవి.
ఇది అది అంటే దీనికంతా ఓపిక ఎక్కువ అవసరం ఉండాలి మా పేరెంట్స్కి. కానీ ఇప్పుడున్న పేరెంట్స్కి, మీ జనరేషన్లో ఉండే పేరెంట్స్కి అంత ఓపిక ఉందా అనేదే it's a million dollar question.
Question mark. Okay.
నేను ఇంకా సార్ట్ ఆఫ్ రాడికల్గా, అంటే మరి ఎక్స్ట్రీమ్ రాడికల్గా నేను చెప్పేది ఏంటంటే, మీకు స్పౌస్తోని డీలింగ్ చేసే కెపాసిటీ ఆర్ వాళ్ళని తట్టుకునే కెపాసిటీ, ఓర్చుకునే కెపాసిటీ లేకపోతే పెళ్లి చేసుకోకండి.
హ్మ్. హ్మ్.
అంటే I'm very harsh on it.
పెళ్ళే చేసుకోకండి. Okay.
అంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ పెళ్లి చేసుకోరని కాదు, ఈ పనికి మాలిన వాళ్ళు they they cannot cooperate, coordinate with adjust కాని వాళ్ళు, అంటే ఎవరి అహం వాళ్ళకే గొప్ప, నువ్వు మొగుడైతే నాకేంటి, నువ్వు పెళ్ళామైతే నాకేంటి, ఆ లెవెల్ ఉండేవాళ్ళు పెళ్లి చేసుకోకండి.
హ్మ్. okay. హ్మ్. ఓకే.
నెంబర్ వన్. పెళ్లి చేసుకున్న తర్వాత పుట్టిన పిల్లల్ని, ఇవి ఈ రోజుల్లో వన్ ఆర్ నన్లో ఉన్నామమ్మా చాలా వరకు.
హ్మ్. అవును.
పిల్లలు లేకపోతే హ్యాపీ, ఇన్బిల్ట్గానే ఇన్బిల్ట్గా లేకపోతే మనమేమి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసుకుని పిల్లలు వద్దనుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
That percentage also there.
Okay.
Natural కాకపోతే ఫైన్, మీరు అట్లా ఆపరేషన్ చేసుకోకండి.
హ్మ్.
ఒక అబ్బాయి కలిగి అమ్మాయి కలిగిండ్రో you stop with it. For example, my elder son is having only one daughter, they stopped with it consciously, cautious conscious but consciously ultimately they stopped.
Consciously. Okay. ఆ!
I did not intervene, it is up to them.
హ్మ్.
పిల్లలే లేరనుకోండి, you adopt someone from the downtrodden, ఒక మంచి what you call merit బాయ్నో గర్ల్నో చూస్ చేసుకొని ఆశ్రమంలో నుంచి తెచ్చి పెళ్లి చేసుకో అది పెంచుకోండి.
Orphanage. ఆ! పెంచుకోండి.
బట్ అల్టిమేట్గా పేరెంట్ ఇది ఒకటి స్పౌస్తోనే హండ్రెడ్ పర్సెంట్ అడ్జస్ట్మెంట్లో ఉండాలి, పేరెంట్స్ ఇద్దరూ కలిసి చైల్డ్తోని ఫుల్ అడ్జస్ట్మెంట్లో ఉండాలి.
హ్మ్. ఓకే.
ఆ, పిల్లల ముందరనే కొట్లాడుకోవడము, తిట్టుకోవడాలు, ఆ, ఇవన్నీ lack of maturity. I also say that there should be something like pre mature counselling, I mean pre marriage counselling.
Okay. Okay. Pre marriage counselling. హ్మ్.
Counselling మంచి సుదీర్ఘమైన కౌన్సిలింగ్, ఒక నాలుగైదు పది సిట్టింగ్స్లో కౌన్సిలింగ్ ఉండాలి.
హ్మ్.
They should understand what are the responsibilities after marriage.
Okay.
ఇదేదో అనుకున్నా బాగుంటుందేమో అనుకున్నా ఇట్లుంటుందని నాకు తెలియదు, ఇటువంటి క్వశ్చన్స్ అన్ని మ్, తలెత్తకుండా partly they will be learning at home also.
హ్మ్.
కానీ ప్రొఫెషనల్ కౌన్సిలింగ్ కూడా తీసుకుంటే ఆ, కొన్ని కొంచెం ఈ- ఇలాంటివి మనం కొంచెం we can avoid or at least reduce. If we though we cannot avoid totally, we can reduce.
Okay. Okay. Done sir. Thank you.
Right, bye, thank you.